ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు ఫీవర్ మొదలైంది. ఈ మెగా లీగ్ కోసం క్రికెట్ లవర్స్ కొత్త ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు. నవంబర్ పదిహేనున పది జట్లు తాము రిటైన్ చేసుకున్న, విడుదల చేసిన ఆటగాళ్ల జాబితాను అధికారికంగా ప్రకటించాయి. ఈ ప్రకటన తర్వాత ఐపీఎల్ మినీ వేలంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ మినీ వేలంలోకి పలువురు స్టార్ ప్లేయర్లు వచ్చారు. వారిలో కొందరిని దక్కించుకోవడానికి ఫ్రాంచైజీలు తీవ్రంగా పోటీ పడతాయనే చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలంలో అత్యధిక ధర పలికే బ్యాటర్లపై పలువురు అంచనాలు మొదలయ్యాయి. దీనిలో ముందున్నది South Africa allrounder David Miller ఒకరు. మిడిల్ ఆర్డర్లో తన బ్యాటింగ్తో ఎప్పుడైనా మ్యాచ్ స్వరూపాన్ని మార్చడం మిల్లర్ ప్రత్యేకత. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్కు ముందు లక్నో సూపర్ జైంట్స్ జట్టు అతన్ని విడుదల చేసింది. ఇప్పుడు మినీ వేలంలో అతన్ని కొనుగోలు చేయడానికి ఫ్రాంచైజీల మధ్య తీవ్ర పోటీ నెలకొనే అవకాశం ఉంది. మిల్లర్ దూకుడు, మ్యాచ్ను ముగించే అతని సామర్థ్యం జట్టుకు కీలకంగా మారుతుంది. అందుకే అతను ఈ వేలంలో హాట్ కేక్గా ఉన్నాడు. అలాగే ఐపీఎల్లో ఓపెనర్గా డేవాన్ కాన్వే తన బ్యాటింగ్తో ఒంటి చేత్తో అనేక మ్యాచ్లు గెలిపించాడు. కానీ గత సీజన్లో కాన్వే బ్యాట్ అంతగా రాణించలేకపోయింది. ఈ కారణంగా చెన్నై సూపర్ కింగ్స్ అతన్ని రాబోయే సీజన్కు ముందు విడుదల చేసింది. అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టే కాన్వే కోసం ఫ్రాంచైజీల మధ్య పోటీ కనిపించవచ్చు. ఏ జట్టు అతనిని దక్కించుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఓపెనర్గా, వికెట్ కీపర్గా అద్భుతమైన నైపుణ్యం కలిగి ఉండడం అతనికి డిమాండ్ పెంచే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే కోల్కతా నైట్ రైడర్స్ ధనాధన్ ఇన్నింగ్స్లు ఆడే ఓపెనర్ క్వింటన్ డికాక్ గత సీజన్లో కొంచెం నిరాశపరిచాడు. అయినప్పటికీ ఫ్రాంచైజీలు అతని కోసం ప్రయత్నించే అవకాశం ఉంది. ఇక ఆస్ట్రేలియా ఆల్రౌండర్ క్యామరూన్ గ్రీన్ రానున్న ఐపీఎల్ వేలంలో ఫ్రాంచైజీల దృష్టిని బలంగా ఆకర్షించే అవకాశం ఉంది. బ్యాటింగ్లోనే కాదు, అవసరమైనప్పుడు బంతితో కూడా కీలక పాత్ర పోషించగల సామర్థ్యం అతనికి ఉంది. అలాగే ఫీల్డింగ్లో కూడా అతను అత్యంత నైపుణ్యం కలిగిన ఆటగాడిగా గుర్తింపు పొందాడు. గ్రీన్ ప్రత్యేకత ఏమిటంటే జట్టు అవసరాన్ని బట్టి టాప్ ఆర్డర్లోనైనా మధ్య వరుసలోనైనా సులభంగా బ్యాటింగ్ చేస్తాడు. గత సీజన్లో గాయం కారణంగా ఐపీఎల్కు దూరమైనప్పటికీ రెండేళ్లలో ఇరవై తొమ్మిది మ్యాచ్లు ఆడి తన ప్రతిభను చాటుకున్నాడు. ఒక సెంచరీ, రెండు హాఫ్ సెంచరీలతో కలిపి ఏడు వందల ఏడు పరుగులు చేశాడు.